Vijay, oh, I stuck with your story man, I stuck. Hello guys, welcome back to Shiva Vibes. Hi Vijay, this is Gautam. Gautam means అదే జెర్సీ మూవీ తీశాను కదా, ఆ గౌతమ్ని. Oh, what's up man, how are you? How? Yes, Jersey movie are really very very good movie. I loved it, I loved it man, I loved it. అందుకే I loved it అనడానికి ఇంకోసారి కింగ్డమ్ మూవీతో వచ్చేసా. ఆ స్టోరీ నీకు బాగా సెట్ అవుతుంది. నా మాట ఏం చేసేసావంటే 7 years comeback కొండను అవుతావు. ఎస్, అయితే చేద్దాం స్టోరీ చెప్పి, అయితే చేద్దాం స్టోరీ చెప్పి. ఫస్ట్ హాఫ్ మొదలుగానే సో ఇది అన్నదమ్ముల సినిమా అనమాట. సో అన్నదమ్ములు అన్న కోసం తమ్ముడు పడే ఆరాటం, ఆరాటం నుంచి ఎలా తెచ్చుకోలేడు అంటే సినిమాకి ఎలా వెళ్ళాడు, అంటే సినిమా నుంచి క్లైమాక్స్ ఎలా వచ్చింది, అంటే ఇంటర్వెల్ ఎలా వచ్చింది, ఇంటర్వెల్ బ్లాక్ నుంచి ఎలా అయిపోయింది, సో ఇంటర్వెల్ బ్లాక్లో అన్నదమ్ముల మధ్య ఎలా జరిగింది, సో ఇది Vijay, oh, I stuck with your story man, I stuck, really awesome. Second half ఏమైంది విజయ్? ఆల్రెడీ నేను సెకండ్ హాఫ్ చెప్పేశాను, నువ్వు వినలేదా? Oh okay, I stuck with your story. Yes, continue, second continue. అమ్మయ్యా, ఇది భయ్యా కాన్వర్జేషన్ బిట్వీన్ డైరెక్టర్ అండ్ మన కొండన్న జరిగింది. ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ హాఫ్ స్టార్ట్ అవగానే మన కొండన్న బాగా విన్నాడు, సెకండ్ హాఫ్ మాత్రం బాగా నిద్రపోయి ఉంటాడు. ఎస్, ఈ సినిమా స్టోరీ కూడా అలాగే ఉంటుంది, సినిమా స్క్రీన్ ప్లే కూడా అలాగే ఉంటుంది. ఇంకా ఈ సినిమా చూసిన తర్వాత నా ఒపీనియన్ అయితే 7 years తర్వాత కొండన్న is back అన్నాడా లేక ముళ్ళ కంపుల్లో బెంగాడా? సో మొత్తానికైతే క్లియర్ కట్గా ఈ సినిమాలో మాట్లాడుకుందాం, సారీ ఈ రివ్యూలో మాట్లాడుకునేద్దాం. ఇంకా ఈ సినిమాకి వెళ్దామని సో చాలా చాలా వెయిట్ చేశా, సో వెళ్ళేసా. సో చూస్తే ఫస్ట్ హాఫ్ గురించి మనం మాట్లాడుకోవాలి, సెకండ్ హాఫ్ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అదొక కళాఖండం, ఆల్రెడీ కళాఖండం కాకపోయినా ఒక ఖండం. సో మొత్తానికైతే ఇంకా ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడుకోవాలంటే చాలా అందరి సినిమాలాగే హ్యాపీగా జాలీగా కంటెంట్ రివీల్ చేయకుండా సో మొత్తానికైతే అలా అలా వెళ్ళిపోతుంటుంది. ఒక కానిస్టేబుల్ తన అన్న కోసం ఎలా సాహసం చేసి తన అన్నని ఎలా తెచ్చుకున్నాడు అనేది ఈ సినిమా కథ అనమాట. ఇంకా మొత్తం స్టోరీ అంతా ఇదే, ఎక్కడ కూడా ఏమి రివీల్ చేయడానికి లేదు. బట్ మొత్తానికి సినిమా బొక్కలా ఉందా బాగుందా అంటే బాగుందని చెప్తా నేనైతే. ఏం రాడ సినిమా కాదు, ఏమీ కాదు. బట్ కంబ్యాక్ సినిమా కొండన్నా అంటే నేను మాత్రం ఒప్పుకోను. ఎస్, ఈ సినిమా అసలు రియల్లో. ఇంకా ఫస్ట్ హాఫ్ క్లియర్ కట్గా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్లో songs okay, and BGM very good, and ఇంకా కంటెంట్ అబ్బే అంత లేదు భయ్యా. ఇంకా ఫస్ట్ హాఫ్లో నీకు ఏం కిక్ ఇచ్చిందిరా అన్ని ఓకే ఓకే అంటావంటే ఇంటర్వెల్ బ్యాంక్ భయ్యా. ప్రీ ఇంటర్వెల్ నుంచి ఇంటర్వెల్ ఏదైతే వస్తుందో that is నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అసలు మామూలుగా లేదు, సినిమాకి హైలైట్ అని ఒక చెప్తా, ఇంకా మామూలుగా ఉండదు అనమాట. ఆ ఇంటర్వెల్ బ్లాక్ అంత బాగుంటుంది. సో ఏదో మనకి చూసిన కథే కాకుండా కొత్తగా ప్రజెంట్ చేసినట్టు అనిపిస్తుంది డైరెక్టర్ గౌతమ్ అయితే. నిజంగా అందులో మాత్రం అప్రిషియేట్ చేస్తాను నేనైతే, అందులో డౌట్ లేదు. బట్ ఈ స్టోరీ కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని నేను అప్రిషియేట్ చేయలేను. ఎందుకంటే అసలు ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఇంకా ఎప్పటి నుంచో చూసుకొస్తున్న కంటెంట్ అది. So content is worst. So ఎక్కడైనా మనకి ఇంత బడ్జెట్లో అంటే నాకు నచ్చింది ఏమంటే ఇంత బడ్జెట్ తీసుకున్నాడు, ఒక 50 కోట్ల బడ్జెట్ తీసుకుని 200 కోట్లు న్యాయం చేశాడు. ఎస్, మనకి ఎక్కడా కూడా ఒక చిన్న సినిమా చూస్తున్నంత ఫీల్ రాదు, ఒక మామూలు ఒక పెద్ద సినిమా చూస్తున్నట్లు ఫీల్ వస్తుందన్నమాట. ఆ టెక్నికల్ వర్క్స్ కానీ ఆ విజువల్స్ కానీ it is worked well అని చెప్పుకోవచ్చు, అందులో డౌట్ లేదు. ఇంకా మెయిన్గా ఫస్ట్ హాఫ్ నుంచి ఇంకా మెయిన్ హీరోయిన్ ఉంది భయ్యా, ఆ హీరోయిన్ పెట్టుకొని కూడా వేస్టే. భాగ్యశ్రీ చాలా క్యూట్గా ఉంటుంది పాప, బట్ పాపని వాడుకోలేదురా బేటా. సో మొత్తానికైతే అలా అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది రామా మెరుపుదిగా అనేటట్లు. సో ఇంకా ఏమైనా ఇంకా పాజిటివ్స్ ఉన్నాయా అంటే అవే భయ్యా, BGM and pre interval, interval. It is a good movie. But second half వచ్చేవాటికి మన వాళ్ళకి తెలిసిందే కదా, ఇంకా హీరోలు నిద్రపోతారో, డైరెక్టర్లు స్క్రిప్టింగ్లో నిద్రపోతారో, స్క్రిప్ట్ సెలక్షన్లో ఆ స్క్రిప్ట్ రాసేటప్పుడు నిద్రపోతారో నాకు అర్థం కాదు. కానీ సో మొత్తానికి ఇప్పుడు వస్తున్న ప్రతి సినిమా సెకండ్ హాఫ్ బొక్కే వస్తూ, అప్పుడప్పుడు వచ్చిన రాజమౌళి RRR నుంచి ఇప్పటి వరకు వస్తున్న ప్రతి సినిమా సెకండ్ హాఫ్ బొక్కే, నాకు అర్థం కాదు, ఏమీ బాగోదు. నాకు తెలిసినంత వరకు సెకండ్ హాఫ్ పీక్ సినిమా నేను ఏదైనా చూసానంటే రీసెంట్గా 2017లో చూసిన బాహుబలే భయ్యా, అంతే. సెకండ్ హాఫ్ ఇది ఎక్సలెంట్గా ఉంటుంది బాహుబలి 2. దాని తర్వాత అలాంటి ఎక్సలెంట్ పీక్స్ అయితే నేను ఎంజాయ్ చేయలేకపోయా ఇంతవరకు ఏ సినిమాలో కూడా, అర్థం కాదు. ఇంకా సెకండ్ హాఫ్ చూసుకుంటే అంతంత మాత్రంగానే ఉంటుంది భయ్యా. ఇక మెయిన్గా ఏమైనా ఉన్నాయంటే యాక్షన్ సీక్వెన్స్ చాలా బాగుంటాయి. మెయిన్గా శ్రీలంకలో జరిగే యాక్షన్ సీక్వెన్స్ ఏవైతే ఉంటాయో చాలా చాలా బాగుంటాయి. మనకి KGF, Salaar, Devara ఇలాంటి సినిమాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. నాకైతే గుర్తొచ్చాయి, మీకేమో తెలియదు కానీ నాకైతే చాలా బాగా గుర్తొచ్చాయి. ఈ సెకండ్ హాఫ్ గురించి చెప్పాలంటే క్లైమాక్స్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఎండ్ చేస్తాడు, అసలు ఎవరు ఊహించిన రేంజ్లో ఎండ్ చేస్తాడు అనమాట. చాలా బాగా ఎండ్ చేస్తాడు, అసలు మనం ఎక్స్పెక్ట్ చేయం ఆ ఎండింగ్. సో నేను ఒక విధంగా అనుకుంటే వాడు ఒక విధంగా ఎండ్ చేస్తాడు. So it is a magic అనమాట ఈ క్రియేటెడ్. సో మొత్తానికైతే ఓకే బాగుంటుంది, ఫస్ట్ హాఫ్ బాగుంటుంది, సెకండ్ హాఫ్ ఓకే ఓకేగా ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళి చూడండి. This is the average content, average movie, ఖచ్చితంగా బాగుంటుంది. అండ్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయొచ్చు, నన్ను ఇంప్రెస్ చేయలేకపోయిందని చాలా మంది ఇంప్రెస్ చేయకుండా ఉండదు కదా, చాలా మందిని ఇంప్రెస్ చేయొచ్చు, వెళ్ళి చూడండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ వాళ్ళండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.